నా బ్రతుకు ఇంతేనని చింతపడుచుంటినమ్మ, నా బ్రతుకు ఇంతేనని చింతపడుచుంటినమ్మ. అంతలోనే యేసయ్య మా ఊరు వచ్చాడమ్మ, అంతలోనే యేసయ్య మా ఊరు వచ్చాడమ్మ. మా ఊరు వచ్చాడమ్మ, మా ఇంటికొచ్చాడమ్మ, మా ఊరు వచ్చాడమ్మ, మా ఇంటికొచ్చాడమ్మ. పాపినైనా నన్ను చూచి పలకరించినాడమ్మ, పాపినైనా నన్ను చూచి పలకరించినాడమ్మ. అంతలోనే యేసయ్య మా ఊరు వచ్చాడమ్మ, అంతలోనే యేసయ్య మా ఊరు వచ్చాడమ్మ. మా ఊరు వచ్చాడమ్మ, మా ఇంటికొచ్చాడమ్మ, మా ఊరు వచ్చాడమ్మ, మా ఇంటికొచ్చాడమ్మ. కుష్టి రోగినైనా నన్ను ముట్టి స్వస్థపరిచేనమ్మ, కుష్టి రోగినైనా నన్ను ముట్టి స్వస్థపరిచేనమ్మ. అంతలోనే యేసయ్య మా ఊరు వచ్చాడమ్మ, అంతలోనే యేసయ్య మా ఊరు వచ్చాడమ్మ. మా ఊరు వచ్చాడమ్మ, మా ఇంటికొచ్చాడమ్మ, మా ఊరు వచ్చాడమ్మ, మా ఇంటికొచ్చాడమ్మ. గ్రుడ్డివాడనైనా నాకు దృష్టి కలుగా చేశాడమ్మ, గ్రుడ్డివాడనైనా నాకు దృష్టి కలుగా చేశాడమ్మ. అంతలోనే యేసయ్య మా ఊరు వచ్చాడమ్మ, అంతలోనే యేసయ్య మా ఊరు వచ్చాడమ్మ. మా ఊరు వచ్చాడమ్మ, మా ఇంటికొచ్చాడమ్మ, మా ఊరు వచ్చాడమ్మ, మా ఇంటికొచ్చాడమ్మ. చెంగు ముట్టినంతలోనే నేను స్వస్థపడితేనమ్మా, చెంగు ముట్టినంతలోనే నేను స్వస్థపడితేనమ్మా. అంతలోనే యేసయ్య మా ఊరు వచ్చాడమ్మా, అంతలోనే యేసయ్య మా ఊరు వచ్చాడమ్మా. మా ఊరు వచ్చాడమ్మా, మా ఇంటికొచ్చాడమ్మా, మా ఊరు వచ్చాడమ్మా, మా ఇంటికొచ్చాడమ్మా, మా ఊరు వచ్చాడమ్మా, మా ఇంటికొచ్చాడమ్మా.